వెలుగు సామాజిక స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో శనివారం వీర్లపల్లిలోని ఈశ్వర కృప ఆశ్రమంలో సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. బతుకమ్మ దసరా పండుగ సందర్భంగా ఆశ్రమంలోని వృద్ధులకు నూతన వస్త్రాలను పంపిణీ చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. V S S S founder and chairman Surabhi Sridhar ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి Lions Club of Ramagundam R C వెలుగు సామాజిక స్వచ్ఛంద సంస్థ సలహాదారులు Kazampuram Rajender, Lions Club of Ramagundam అధ్యక్షులు వడ్లకొండ ఎల్లప్ప, మంచిర్యాల జిల్లా అధ్యక్షులు వేముల రమేష్, భూపాలపల్లి జయశంకర్ జిల్లా అధ్యక్షులు ఉప్పల పవన్ కుమార్ అతిథులుగా హాజరై మాట్లాడారు. వెలుగు సామాజిక స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో చేస్తున్న సేవా కార్యక్రమాల్లో భాగంగా ప్రతి సంవత్సరం మాదిరిగానే వృద్ధాశ్రమంలోని వృద్ధులందరికీ నూతన వస్త్రాలు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. నిస్సహాయులైన వృద్ధులకు పండుగ సందర్భంగా ఉప్పల పవన్ కుమార్ సహకారంతో నూతన వస్త్రాలు పంపిణీ చేయడం సంతోషంగా ఉందన్నారు. ఆశ్రమంలోని వృద్ధులు అందరిలాగే ఆనందంగా పండుగలు జరుపుకోవాలనే ఉద్దేశంతో వారికి నూతన వస్త్రాలు పంపిణీ చేసినట్లు చెప్పారు.
పదిహేను సంవత్సరాల నుండి వెలుగు సామాజిక స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ ఈ రెండు ఉమ్మడి రాష్ట్రాల్లో ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరి సహాయ సహకారాలతో ఈరోజు నేను ఈ కార్యక్రమం చేస్తున్నా అంటే ఏదో ఒకరి సహాయ సహకారాలతో మీకు చేయూతనివ్వడం జరుగుతుంది. దసరా దీపావళి సందర్భం జరుగుతుంది అంటే ఎవరింట్లో వాళ్ళు, ఎవరి కుటుంబ పెద్దలు వాళ్ళ కుటుంబాలలో వాళ్ళ వాళ్ళ కుటుంబాలకు సంబంధించిన కొత్త బట్టలు కొనుక్కోవడం, వాళ్ళు పండుగ చేసుకోవడం జరుగుతుంది. కానీ మా ఆలోచన ఏంటంటే ఎవరైతే నిస్సహాయులు ఉంటారో, ఎవరైతే నిర్భాగ్యులు ఉంటారో వారి ముఖంలో ఆనందం చూడాలని, వారి కళ్ళలో ఆనందం చూడాలని నిరంతరం ఏదో ఒక సేవా కార్యక్రమం చేస్తుంటున్నాం. ఈరోజు మీ అందరికీ మా వెలుగు సామాజిక స్వచ్ఛంద సంస్థ భూపాలపల్లి జయశంకర్ జిల్లా అధ్యక్షుడు స్వామికి ఒక మాట చెప్పుడుతున్నా. స్వామి, నేను ఎప్పుడు భూపాలపల్లి చేస్తున్నా, ఈసారి గోదావరిఖనిలో చేస్తా, మీ ఆధ్వర్యంలో చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ స్వామి స్పందించి ఈరోజు ఈ బట్టలు ఇవ్వడానికి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో ఆశ్రమ డైరెక్టర్లు ఎల్ మాధవరెడ్డి, అకిరెడ్డి రామచంద్రారావు, ఆశ్రమ గౌరవ సలహాదారుడు సీతారాం రెడ్డితో పాటు ఆశ్రమ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.